నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు మార్కెట్కి వెళ్తే చాలా పెద్ద రొయ్యలు దొరికాయండి మాకు. మా ఇంట్లో మేము ఎప్పుడు తయారు చేసుకునే కర్రీని పరిచయం చేస్తున్నాను, చూద్దాం రండి. కిలో రొయ్యలకి 2 ఉల్లిపాయలు, ఒక టమాటా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఆల్రెడీ నేను రొయ్యలు ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ముందుగా రొయ్యల కర్రీ కోసం ఒక కళాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిందండి. కడిగి పెట్టుకున్న రొయ్యల్ని వేసుకుంటున్నాను. రొయ్యలు వేసుకున్నాక ముందుగా పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు పసుపు వేసుకున్నాక చక్కగా కలుపుకోవాలండి. రొయ్యలు వేసుకున్నాక వాటర్ వస్తుంది కదా, వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల రొయ్య అనేది నీచు వాసన రాకుండా చక్కగా ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడమేనండి. రొయ్యలు వేసుకున్నాక వాటర్ ఈ విధంగా వస్తుంది కదండి. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన రొయ్యల్ని ప్లేట్లో తీసుకుందాం. ఇలా అన్నింటినీ తీసుకుని పక్కన పెట్టుకుందాం. రొయ్యలు తీసుకున్నాక ఇంకాస్త నూనె వేసుకోవాలండి, ఆనియన్స్ ఫ్రై చేసుకోవడం కోసం. ఆనియన్స్ వేసుకున్నాక పసుపు వేసుకోవాలి. ఉప్పు తక్కువగా వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసుకున్నాక కలుపుకుంటూ ఆనియన్స్ని గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉప్పు పసుపు మనం మొదట వేసుకున్నాము, అందుకని చూసుకొని తక్కువగా వేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయినాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అవుతూ ఉంటుంది. కొన్ని జీడిపప్పులు తీసుకుని మిక్సీ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఫ్రై అయినాక ఒక స్పూన్ బెల్లం పౌడర్ వేసుకుంటున్నాను. మాకు బెల్లం పౌడర్ వేసుకోవడం అలవాటండి. మీకు ఎవరికైనా నచ్చకపోతే వేసుకోకండి. బెల్లం పౌడర్ వేసుకోవడం వల్ల రొయ్యకి మంచి టేస్ట్ వస్తుందండి. ఫ్రై అయిపోయిందండి. మిక్సీ చేసుకున్న జీడిపప్పు పౌడర్ వేసుకుంటున్నానండి. వేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఒక స్పూన్ మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. మనం ముందుగా మసాలా పౌడరు రెడీ చేసుకున్నాం కదా, చేపల మసాలా పౌడరే నేను వేసుకుంటానండి. మీకు చేపల మసాలా పౌడర్ నచ్చలేదు అనుకోండి, గరం మసాలా వేసుకోవచ్చు. మనం ముందుగా చిన్నగా తరుక్కున్న టమాటాను వేసుకోవాలండి. టమాటా వేసుకున్నా కూడా పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా అంతా ఫ్రై అయిపోయిందండి, ఆనియన్ టమాటా అంతాను. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకున్న రొయ్యలను వేసుకోవాలి. రొయ్యలు వేసుకున్నాక ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. కారం ఒక స్పూన్ వేసుకోవాలండి. కారం వేసుకున్నాక ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. కారం మనం ఎక్కువ తిన్నామనుకోండి ఎక్కువగా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా ఫ్రై అయినాక వాటర్ వేసుకోవాలండి. చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ. 2 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి వాటర్ వేసుకున్నాక. వాటర్ వేసుకున్నాక 2 నిమిషాలు అయిందండి. ఈ విధంగా ఉడికింది. చూసారా ఎలా చిక్కటి గ్రేవీతో ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఎక్కువ గ్రేవీ కావాలి అనుకోండి ఇలానే ఉంచుకోవచ్చు. ఇంత గ్రేవీ వద్దనుకుంటే ఇంకాస్త దగ్గరగా ఉడికించుకోవాలండి. తయారైపోయిందండి. నేను ఈ విధంగా ఇలా చూడండి చిక్కటి గ్రేవీలా వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. అన్ని రకాల టిఫిన్స్కి, చపాతీకి, రైస్కి అన్నింటికి ఉపయోగపడే పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే రొయ్యల కర్రీ అండి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకుంటున్నానండి. తయారైపోయిందండి రొయ్యల కర్రీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.